స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం కిష్కింధాకాండము 51వ సర్గ. హనుమంతుడు ఆ తాపసితో ఇంకా ఇలా అన్నాడు. మాత, మేము ప్రస్తుతము ఆకలి దప్పులతో బాధపడుతున్నాము. ఈ బిలములో చీకటిలో యోజన దూరం నడిచాము. అందరము బాగా అలసిపోయి ఉన్నాము. ఈ బిలములో జలము దొరుకుతుందని ఆశతో వచ్చాము. కానీ ఇక్కడ ఇన్ని పదార్థములను చూడగానే మాకు ఆశ్చర్యం కలిగింది. ఈ బంగారు గృహములు, ఈ వృక్షములు ఎవరివి? ఎలా పుట్టాయి? మీరే సృష్టించారా, లేక మరి ఎవరి తపోబలము వలన ఇవి ఉద్భవించాయా? మాకు ఏమీ అర్థం కావడం లేదు. మాకు వివరంగా చెప్పండి అని వినయంగా అడిగాడు హనుమంతుడు. హనుమంతుని మాటలు విన్న ఆ తాపసి హనుమంతునితో ఇలా చెప్పింది. ఓ వానరములలో గొప్పవాడా, మయుడు అనే దానవుడు ఉన్నాడు. అతనికి అన్ని మాయలు తెలుసు. ఆ మయుడు పూర్వము దానవులకు శిల్పిగా ఉండేవాడు. ఈ భవనములను ఆయనే నిర్మించాడు. ఆ మయుడు ఈ గుహలో వేల కొలది సంవత్సరములు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి ఆయన వలన వరములను పొందాడు. ఆ మయుడు ఇక్కడ ఈ భవనములను నిర్మించుకుని ఇక్కడే సుఖంగా కాలం గడిపాడు. ఆ మయుడు హేమ అనే దేవకన్య ప్రేమలో పడ్డాడు. ఆ విషయం తెలిసిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ మయుణ్ణి చంపాడు. మయుడు మరణించిన తర్వాత బ్రహ్మదేవుడు ఆ మయునికి చెందిన ఈ గృహములను, సంపదలను దేవకన్య హేమకు ఇచ్చాడు. ఇంకా నా పేరు స్వయంప్రభ, నా తండ్రి మేరు సావర్ణుడు. దేవకన్య హేమ నాకు మంచి స్నేహితురాలు. ఆమె ఆదేశము ప్రకారము ప్రస్తుతము నేను ఈ భవనములను, సంపదలను కాపాడుతున్నాను. ఇంతకు మీరు ఎవరు? ఏ పని మీద ఈ వింధ్య పర్వత ప్రాంతములకు వచ్చారు? ఈ అడవులలో ఎందుకు, ఎవరి కోసం తిరుగుతున్నారు? ఇక్కడకు ఎలా వచ్చారు? ఇవన్నీ తర్వాత చెబుతురు. కాని మీరంతా మంచి ఆకలి దప్పికతో ఉన్నట్టున్నారు. ఇక్కడ ఉన్న ఫలములను, తినుబండారములను తృప్తిగా తిని మధురమైన పానీయములను తాగి సేద తీరండి. తరువాత మీ గురించి నాకు చెప్పండి అని ఆ తాపసి బదులు పలికింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం కిష్కింధాకాండము 51వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.